పెనం మీద నూనె పోసాను. Hi friends, welcome to my channel. Friends, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు మా ఆయన చెరువు నుంచి మా గొడవలో పడిన గెంటి చేపలతో ఇంటికి తెచ్చాడు. మేము చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం, ఒక కేజీ రెండు కేజీలు గెంటి చేపనైతే మనం చేప చేపగానే FRY చేసుకోవాలని చాలా రోజుల నుంచి ఆశపడ్డాం. ఈ రోజు అయితే ఆశ తీరిందని అనుకుంటున్నాం. చూసారు, ఈ చేపను మా ఆయన క్లీన్ చేసిస్తాడు.
అయితే క్లీన్ చేసేసుకుందామండి. దీనికి వచ్చి ఏంటంటే మామూలుగా నేను షాక్తో కోస్తాను కదా, పులుసు వారికే కోస్తాను కదా, అలాగైతే కాదండి. ఈరోజు జస్ట్ పులుసుని ఎగరగొడతాను అంతే. ఇలాగా షాక్ తీసుకొని ఇలాగైతే ఎగరగొడతాం అనమాట. ఎందుకంటే FRY కాబట్టి.
సరిపోతే పెద్దగట్లు వేయాలా?
సరిపోతాయ్యా.
అసలు అట్టుగట్ట
ఎందుకా?
నీట్గా క్లీన్ చేసి కృపాకైతే ఇచ్చేద్దాం. కృపా స్టైల్లో ఎలా FRY చేస్తుందనే చూసేద్దామండి. నా స్టైల్ అయితే దించేసాను చూడండి.
సూపర్.
శుభ్రంగా కృప పెనం కడిగి పెడితే కోళ్ళు చూడండి ఏం పని చేసి మళ్ళీ దుమ్ము కొట్టేసి. కృప చాలా నీట్గా కడిగి పెట్టింది.
అవును,
దుమ్మే కదా,
దుమ్మే.
నీట్గా కడిగిందండి పెనాన్ని. కోళ్ళు దుమ్ము దులిపేసినాడా.
చేప FRY కి మసాలా ఒకసారి చూసేద్దాం. అల్లం వెల్లుల్లి, మిరియాలు, కరివేపాకేసి మెత్తగా చేసి పెట్టుకున్నాను. పసుపు, సాల్ట్, గరం మసాలా, ధనియాల పొడి, కారం, ఫిష్ FRY మసాలా, ఇది మొత్తం కలిపేసుకుంటా. ఆయిల్ పోస్తున్నా కొద్దిగా.
మొత్తం కలిపేసుకున్నాను. ఇప్పుడు చేపకి పట్టిస్తా మసాలా. ఘాట్లల్లకి బాగా మసాలాని పెట్టాలి. లోపల గడి మసాలా అయితే చేపకు పట్టించేసాను. ఒక పది నిమిషాలు పక్కన పెట్టేస్తే మసాలా చేపకు బాగా ఇమడుద్ది. ఈలోపు పొయ్యి అన్ని రెడీ అయిపోతాయి. పెనం పెట్టేస్తున్నా పొయ్యి మీద. పెనం పైన నూనె పోస్తున్నా.
ఆహా ఓహో ఏయ్
చేపని పెనం మీద పెడుతున్నా. వేడి వేడి పెనం మీద నూనె పోసాను. దీని మీద కొద్ది కొద్దిగా నూనె పోసుకుంటూ ఉండాలి.
చేప అయితే సగం బాగా కాలిపోయింది. ఇంకా బొగ్గు మంట మీద కాకుండా బొగ్గుల మీద ఉడకాలి, సెగ మీద.
బాగుందండి. పై అంటే పైన కాలింది, ఇక లోపల ఉందన్నమాట. ఇంకొక అరగంట పడుతుంది.
చాలా టైం తీసుకుంది. సూపర్గా ఉంది. స్మెల్ స్మెల్
పని దగ్గరికి రా
నాకు
ఫ్రెండ్స్. నిమ్మకాయ పిండేనా?
పిండియా
నిమ్మకాయ పిండేనా? ఫ్రెండ్స్ ఫస్ట్ టైం ఇలా ట్రై చేసామన్నమాట, ఎలా ఉంటుందని.
కొంచెం మాడింది, పైన మాడింది కానీ లోపల బాగా ఉడికింది.
మాడింది, పైన మాడింది. ఫ్రెండ్స్ టేస్ట్ చూసేద్దాం ఎలా ఉందనేది. అబ్బా బాబా, పైన కొంచెం మాడలేక కొంచెం అటు అనిపించింది, లోపల కండ అబ్బా ఎన్న తింటున్నట్టు ఉందండి. ఇంకా ఒకసారి వచ్చి నువ్వు కూడా లైన్లోకి
లైన్లో ఉన్నారు.
ఇందా వాడికి జానకి.
దా వచ్చి రా చేస్తాడు కాసేపు వీడియో ఇద్దరు కూర్చుని.
మా ఆయన ఇక్కడ మధ్యలో తింటాడు, టేస్ట్ తలకాయ దగ్గర ఉంటది. అబ్బబ్బా
ఎడుందా?
భలే ఉందిగా.
చాలా బాగుందండి,
బాయ్
చాలా బాగుంది. ఇలాంటి వీడియోలు మరెన్నో చేస్తూ ఉంటాము. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.
బాయ్ బాయ్ బాయ్.